నమస్కారం. వాట్సాప్ స్టేటస్లో వీడియోను ఎలా అప్లోడ్ చేయాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. వాట్సాప్ను ఓపెన్ చేసి అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు యాడ్ స్టేటస్ మీద క్లిక్ చేసి ఇక్కడ ఉన్న ఈ గ్యాలరీ గుర్తు మీద క్లిక్ చేయండి. మీరు అప్లోడ్ చేయాలనుకుంటున్న వీడియోను ఎంచుకోండి. మీరు మీ స్టేటస్లో అప్లోడ్ చేసే వీడియోలు ఒక నిమిషం వరకు మాత్రమే ఉంటే అవి ఒకేసారి అప్లోడ్ అవుతాయి. అవి ఒక నిమిషం కంటే ఎక్కువ ఉంటే మీరు వీడియోలోని ఒక్కొక్క నిమిషాన్ని విభజించి వేరువేరుగా స్టేటస్లో అప్లోడ్ చేయాలి. ఇప్పుడు నేను అప్లోడ్ చేయాలనుకుంటున్నది 60 సెకండ్లు, అంటే ఒక నిమిషం మాత్రమే ఉంది. కాబట్టి ఇది ఒకేసారి అప్లోడ్ అవుతుంది. ఇక్కడ మీకు వీడియో సెకండ్లు కూడా ఇవ్వబడతాయి. వాటిని బట్టి మనం వీడియోని చిన్న చిన్న భాగాలుగా కూడా అప్లోడ్ చేయవచ్చు. ఇక్కడ గమనించారా? మీరు దీనిని అటు ఇటు జరపడం ద్వారా ఏ సెకండ్ నుండి ఏ సెకండ్ వరకు ఉన్న వీడియోని మాత్రమే మీరు అప్లోడ్ చేయాలనుకుంటున్నారో ఆ భాగం వరకు మాత్రమే అప్లోడ్ చేయవచ్చు. ఇప్పుడు నేను దీనిని 6 సెకండ్లకు సెట్ చేశాను. మీకు దీనికంటే ఎక్కువ కావాలంటే మీరు దీనిని మళ్ళీ ఇలా సెట్ చేయవచ్చు. సెట్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్న సెండ్ గుర్తు మీద క్లిక్ చేయండి. ఇప్పుడు వీడియో మీ స్టేటస్లో అప్లోడ్ అవుతూ ఉంది. అప్లోడ్ అయిన తర్వాత మీకు ఇక్కడ జస్ట్ now అనే టెక్స్ట్ కనిపిస్తుంది. ఇక ఇప్పుడు వాట్సాప్లో ప్రైవసీ సెట్టింగ్లను ఎలా సెట్ చేయాలో చూద్దాం. వాట్సాప్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ కుడివైపున పైన ఉన్న 3 చుక్కల మీద క్లిక్ చేయండి. సెట్టింగ్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ప్రైవసీ మీద క్లిక్ చేయండి. తరువాత స్టేటస్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు 3 ఎంపికలు కనిపిస్తాయి. My contacts, my contacts except, only share with. మీరు మై కాంటాక్ట్స్ని ఎంచుకుంటే మీ స్టేటస్ మీ కాంటాక్ట్స్లోని ప్రతి ఒక్కరికి షేర్ చేయబడుతుంది. My contacts ఎక్సెప్ట్ని ఎంచుకుంటే మీ స్టేటస్ ఎవరెవరికి కనిపించకూడదని మీరు అనుకుంటున్నారో వారిని మీరు ఎంచుకోవచ్చు. ఇప్పుడు దీనిని సెట్ చేసి చూద్దాం. ఇక్కడ ఉన్న ఎక్స్క్లూడెడ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ స్టేటస్ ఎవరికి కనిపించకూడదని మీరు అనుకుంటున్నారో వారి పేర్లను ఎంచుకోండి. ఎంచుకున్న తరువాత ఇక్కడ కనిపిస్తున్న ఈ టిక్ గుర్తు మీద క్లిక్ చేయండి. చూడండి, మీ స్టేటస్ మీరు ఎంచుకున్న ఆ నలుగురికి తప్ప మిగిలిన అందరికీ కనిపిస్తుంది అని ఇక్కడ ఇవ్వబడింది. ఇక చివరి ఎంపిక ఓన్లీ షేర్ విత్, అంటే మీ స్టేటస్ను ఎవరు మాత్రమే చూడాలని మీరు అనుకుంటున్నారో వారిని మాత్రమే ఎంచుకోవచ్చు. ఇప్పుడు దీనిని సెట్ చేసి చూద్దాం. ఓన్లీ షేర్ విత్ మీద క్లిక్ చేయండి. తరువాత ఇక్కడ ఉన్న ఇన్క్లూడెడ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు మీ స్టేటస్ ఎవరికి మాత్రమే కనిపించాలనుకుంటున్నారో వారిని ఎంచుకోండి. మీరు ఇక్కడ ఒకరిని లేదా అంతకంటే ఎక్కువ మందిని కూడా ఎంచుకోవచ్చు. ఎంచుకున్న తర్వాత ఇక్కడ కనిపిస్తున్న ఈ టిక్ గుర్తు మీద క్లిక్ చేయండి.
చూడండి, స్టేటస్ ఇప్పుడు ముగ్గురు వ్యక్తులకు మాత్రమే కనిపిస్తుంది. ఈ విధంగా మీరు మీ వాట్సాప్ స్టేటస్ యొక్క ప్రైవసీని సెట్ చేసుకోవచ్చు.